Jai Srimannarayana. మొన్న ఇటీవల నాకు ఒక గృహానికి సంబంధించిన ప్లాన్ పంపించారు ఒకళ్ళు Warangal నుంచి. ఈ ప్లాన్ ఒకసారి చెక్ చేయాలండి, ఇది ఒకసారి చూసి ఓకే అంటే కనుక మేము మొదలు పెట్టుకుంటాము అని. అయితే ఆ ప్లాన్ గురించి విపులంగా చెప్తున్నాను. ఉత్తరం రోడ్డు ఉండి తూర్పు సింహద్వారం చూడండి, ఇది ఉత్తరం రోడ్డు. వాళ్ళది స్థలం పొడవుగా ఉందన్నమాట, లోతు ఎక్కువ ఉంది, ఇట్లా లోతు ఎక్కువగా ఉంది. అంటే ఇది సుమారుగా ఒక పదహారు అడుగులు ఏమో ఉంది, సుమారుగా అంతే ఉంది. ఇది ఒక అరవై నాలుగు అడుగుల దాకా ఉంది, అరవై నాలుగు ఇంటూ పదహారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ప్లాన్ తీసేసుకున్నారు ఆల్రెడీ ఇంజనీర్ గారి దగ్గర. రోడ్డు వైపు మెట్లు ఉండాలి, రోడ్డు వైపు మెట్లు ఉండాలని చెప్పి చాలా మంది చెప్తూనే ఉంటారు, చాలా మంది కడతా ఉంటారు. అయితే అక్కడ దిక్కుకి డిగ్రీస్ కి సంబంధం లేదు ఇంకా అసలు. ఆ మెట్ల గురించి ఎలివేషన్ డిజైన్ మోడల్స్ గురించి ఆలోచిస్తుంటాము. వీళ్ళు కూడా అదే తరహాగా ఇట్లా ప్లాన్ వేసుకున్నారు, నీట్గా డ్రాయింగ్ వేసుకున్నారు. ఈ ఎలివేషన్ ఉండాలని ఉన్నదే పదహారు అడుగుల్లో ఇది నాలుగు అడుగులు వదిలేశారు, ఇది ఒక అడుగు వదిలేశారు, ఐదు అడుగులు పోతే పదహారులో పదకొండు అడుగులు ఉంది. పదకొండు అడుగులు ఇంటికి పదకొండు అడుగులు కూడా మెట్లు పెట్టారు. అర్థమైందా? పదకొండు అడుగులు ఇంటికి పదకొండు అడుగులు మెట్లు పెట్టారు. మెట్లు పెట్టేసి చక్కగా ఇట్లా తూర్పు ద్వారం నుంచి లోపలికి వెళ్తున్నారు. ఉత్తరం రోడ్డు, ఇక్కడ ఉత్తరం రోడ్డు ఉంది. తూర్పు ద్వారం నుంచి ఇట్లా కారిడార్ ఇక్కడ గేటు పెట్టుకొని ఇట్లా తూర్పు ద్వారం నుంచి లోపలికి వెళ్ళి ఈ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అనమాట. ఇది నేను తప్పని చెప్పాను. వాళ్ళు అంటారు లేదండి ఇది ఇంజనీర్ ప్లాన్ ద్వారా ఇచ్చారండి, అద్భుతంగా ఉంటుందని చెప్పారు మాకు, మాకు ఉత్తరం రోడ్డుకి ఎలివేషన్ అది బాగా వస్తుందన్నారు. సింపుల్ లాజిక్ అండి. మనకు మెట్లు కావాలంటే మడత మెట్లు అంటాం, లేదంటే డాగ్ స్టెప్స్ అంటాము. ఈ డాగ్ స్టెప్స్ కావాలంటే కనీసం దీని యొక్క వెడల్పు పదకొండు అడుగులు ఉండాలి. పదకొండు అడుగులు ఉంటే ఒక మోస్తరుగా మెట్లు ఆరు అంగుళాలు ఆరు పాతిక అంగుళం వస్తుంది. పదమూడు పద్నాలుగు ఉంటే ఐదు వందల అంగుళం వస్తుంది. మెట్ల హైట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ ఇంటి కొలతే వీళ్ళది పదకొండు అడుగులు చూడండి. పదహారు అడుగుల స్థలంలో నాలుగు అడుగులు తూర్పు కారిడార్ వదిలారు, ఒక అడుగేమో పడమర వదిలారు. పదకొండు అడుగులు ఇంటి కొలత పెట్టుకొని ఉన్న పదకొండుకి పదకొండు ఉత్తరంలో మెట్లు పెట్టేశారు. మళ్ళీ ఈ మూల వాయువ్యం కదా అని ఇక్కడ టాయిలెట్ పెట్టారు, ఇక్కడ టాయిలెట్ పెట్టారు, ఇది ఒక బెడ్రూమ్ చేశారు. ఇట్లాగా అసలు ఏమి కూడాను శాస్త్ర ప్రమాణాలు పాటించకుండా ఇల్లు కడుతున్నారు. కాబట్టి చాలా మంది మనం జాగ్రత్తగా ఉండాలి. వెడల్పు తక్కువ ఉండే గృహాలకు ముఖ్యంగా పది అడుగులు, తొమ్మిది అడుగులు, పదకొండు అడుగులు, పదమూడు అడుగులు, పదహారు అడుగులు, పద్నాలుగు అడుగులు, పదిహేను అడుగులు ఉండేటువంటి గృహాలు, ఇరవై ఇరవై ఒక్క అడుగులు లోపల ఉండేటువంటి గృహాలకు మెట్లు ఈ విధంగా కట్టడం అనేది తప్పు. దీనివల్ల ఏమవుతుంది? ధన నష్టం జరుగుతుంది. ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఏది ఉన్నా కానీ మొత్తం కూడా కొలాప్స్ అయిపోతూ ఉంటుంది. Within span of one year to one and half year. Already ఇట్లా నివసిస్తున్న వాళ్ళు మీరు గమనించాలి. మా ఇళ్లలో ఎక్కడ తేడా ఉందో తెలియట్లేదు సార్ అంటారు. మీ ఇల్లు వెడల్పు తక్కువ ఉండి ఈ విధంగా ఉందంటే డెఫినెట్గా ఇవే జరుగుతాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇట్లాంటి ప్రమాణాలతో కూడుకునేటువంటి గృహ